Nandyal జిల్లా సిరివెల్ల మెట్ట వద్ద జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఏఆర్బీసీవీఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీ ఢీకొనడంతో బస్సు కంటైనర్కు మంటలంటుకున్నాయి. ఈ ప్రమాదంలో bus driver, lorry driver, lorry cleaner మంటల్లో చిక్కుకుని అక్కడికక్కడే మృతి చెందగా మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో గుర్తుపట్టలేని స్థితికి చేరాయి. అయితే బస్సులో ప్రయాణిస్తున్న ముప్పై ఆరు మంది ప్రయాణికులు సుర ప్రాణాపాయం నుంచి బయటపడి సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. రోడ్డుపై కొద్దిసేపు భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో వాహనాలను మరల్చి ట్రాఫిక్ను సర్దుబాటు చేశారు. ఘటనా స్థలానికి నంద్యాల ఎస్పీ సునీల్ శరణ్, ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ చేరుకుని పరిస్థితి సమీక్షించారు. మృతుల గుర్తింపు, ప్రమాదానికి గల కారణాలపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
ఓపెన్ కావాలి ఎంత ట్రై చేసినా.
ఎమర్జెన్సీ డోర్ సైడ్ నుంచి అద్దాలు బ్రేక్ చేస్తే దూకాము.
సైడ్ నుంచి ఎవరు అద్దాలు పగలగొట్టారంట, బయట పోయేవాళ్ళు. ఎవరో డీసీఎం వ్యాన్ డ్రైవర్ కొట్టాడంట అది. దానివల్ల ఇంకా అందరం దానివల్ల బయటకు
పాప మా అబ్బాయి క్లీన్ క్లీన్ కుర్రోడు ఉన్నాడు.
అటు సైడ్ ఉన్నా సార్.
క్లీనర్ బాగా హెల్ప్ చేశాడు.
క్లీన్ చాలా హెల్ప్ చేశాడు.
అలాగే క్లీనర్ సార్, నా సైడ్ ఎమర్జెన్సీ ఓపెన్ అయింది.
ఆ క్లీనర్ క్లీనర్గా చాలా చేశాడు.
డౌన్ సైడ్ ఓపెన్ అయితే అది ఓపెన్ చేశాను నేను.
క్లీనర్
బ్యాక్ ఇది అవ్వలే.
ఆ, అటు సైడ్ అంటే నా సైడ్ అయింది, ఇటు
క్లీనర్ హెల్ప్ చేశాడు. నన్ను కూడా దిగేటప్పుడు
మా మొత్తం లోపలంతా
సైడ్ ఈ సైడ్ అవ్వలేదు.
పట్టుకున్నాడు.
డబ్బులు క్యాష్ మొత్తం ఇది అన్ని వదిలేసి వచ్చేసాం.
ఆయన ప్యాంటు చేంజ్ చేసుకొని ఉన్నాడు. అంతా వాచ్, వాల్యుబుల్స్ అన్ని
ఈమె కూడా ఈమె బాటిల్ చేసిన అక్క
నా వెనక్కి వచ్చి కేకేస్తున్నాడు కదా, నాకు అర్థం అవ్వలే ఎక్కడ ఉందో డోర్ అని.
సూట్కేసులు అన్నీ అలా ఉన్నాయి.
బ్యాగులు బయటకు పడేసాం కానీ మేము పికప్ చేయలేదు.
రైట్ వేస్తే నా సీట్ పక్కనే ఉంది.
అది మనుషులైతే లేరు.
లక్కీగా అందరూ సేఫ్ అయ్యి ఎవరు కానీ నాకు డ్రైవర్ చచ్చిపోయినట్టున్నాడు.
ఫస్ట్ డ్రైవరా?
స్పాట్లో మొత్తం కాళ్ళు వీళ్ళు పోయి బయటపడినాయి.
ఒక ఆయన కంటిన్యూ లోపలే ఉన్నారని చెప్తున్నారు, తెలియదు సార్.
కొన్ని ఇరిగిపోయి.
కాళ్ళు మొత్తం అన్నీ తగలబడి తగలబడిపోయినాయి మొత్తం.
సార్ సార్ నా.